నలుగురు షూరిటీ ఇస్తే కానీ రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటికి రాలేని చంద్రబాబు ప్రజలకు ఏం షూరిటీగా ఉంటారని వైసీపీ యువజన విభాగం నాయకుడు byreddy sidharthreddy కామెంట్ చేశారు. అనంతరం అర్బన్ నియోజకవర్గ పరిధిలోని నారాయణపురం గ్రామంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి రాతిదూలం లాగుడు పోటీలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామీణ ప్రాంతాల్లో సాంప్రదాయంగా వస్తున్న ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న మదన్ మోహన్ రెడ్డిని ఆయన అభినందించారు. ఈ సందర్భంగా బైరెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు కేవలం ఇక 2 నెలలు మాత్రమే సమయం ఉందని, రాష్ట్రంలో సీఎం జగన్ ఒకవైపు, మిగతా పార్టీలన్నీ ఇంకొక వైపు ఉన్నాయని అన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు కుప్పంలోనే ఓడిపోయే పరిస్థితి వచ్చిందని, అలాగే పొత్తుతోనైనా ఈసారి ఎమ్మెల్యే కావాలని పవన్ కళ్యాణ్ చూస్తున్నారని బైరెడ్డి అన్నారు. ఇలాంటి వారు సీఎం జగన్ ని ఓడిస్తారంటే ప్రజలు ఎలా నమ్ముతారని ప్రశ్నించారు. తన తల్లిని దూషించారని చంద్రబాబు, లోకేష్ పై విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు వారితోనే పొత్తు ఎలా పెట్టుకుంటారని నిలదీశారు. పవన్ కళ్యాణ్, లోకేష్ ఇద్దరు ఎవరు ఎక్కువ తిట్టించుకోవాలనే విషయంలో పోటీ పడుతున్నారని ఎద్దేవా చేశారు. వీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజల మనసులో ఉన్న జగన్ ని ఏమీ చేయలేరని బైరెడ్డి స్పష్టం చేశారు.
ప్రతి గ్రామము, ప్రతి నియోజకవర్గము ఈరోజు తిరగడం మొదలు పెట్టాం. ఎందుకంటే ఇంకా ఎన్నికలకు కేవలం 2 నెలలు మాత్రమే టైం ఉంది. ఇంకా ఆట మొదలు పెట్టాల్సిన దానికి టైం దగ్గరకైంది కాబట్టి ఈ రోజు నుంచి ఖచ్చితంగా గడప గడప తిరుగుతా, ఊరు ఊరు తిరుగుతా, మండలం మండలం తిరుగుతా, నియోజకవర్గం నియోజకవర్గం తిరుగుతా, రాష్ట్రం మొత్తం తిరుగుతా, జెండా కట్టి జనంలోకి పోతా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ఒకవైపు, రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీలు ఒకవైపు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన స్కాములు బయటపడినాయి, ఆయన చేసిన అక్రమాలు బయటపడినాయి. చివరికి ఈ రోజు కుప్పంలోనే ఆయన ఓడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాడు. సరేలే, పవన్ కళ్యాణ్ ఎందుకు విమర్శిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని? జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ కన్నా వయసులో 3 ఏళ్ళు 4 ఏళ్ళు చిన్నోడు. అరే నాకన్నా చిన్నోడు ఈ రోజు రాష్ట్రంలో దేశంలో ఇంత పెద్ద ఎత్తుకు ఎదిగిపోయినాడే, నేనేమో కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలిచలేకపోతాననే. ఎవరితోనో ఒకరితో పొత్తు పెట్టుకోకుంటే కనీసం పార్టీని కూడా నడపలేకుండానే అని చెప్పి బాధతో, కడుపు మంటతో, అసూయతో ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తాడు. ఆ బీజేపీ వాళ్ళకు ఉండే బాధ ఏమరా అంటే 151 మంది ఎమ్మెల్యేలు, 22 మంది ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, దేశంలోనే ఒక బలమైన నాయకుడైనాడు జగన్మోహన్ రెడ్డి. రేపుగాన జగన్మోహన్ రెడ్డి ఇట్లే ఎదిగితే ఏదో ఒక రోజు దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పుతాడనే భయంతో బీజేపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారు కదా. చంద్రబాబు నాయుడుకి వచ్చిన ఆలోచన ఏమరా అంటే హైటెక్ సిటీ కట్టాలా, దాని చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేయాలనే ఆలోచన వచ్చింది.
అమరావతి కట్టాలా, అమరావతి చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేయాలనే ఆలోచన మాత్రమే ఈ చంద్రబాబు నాయుడుకు వచ్చింది. ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి మళ్ళా ఈ రోజు ఏమంటున్నాడు తెలుసా చంద్రబాబు నాయుడు? బాబు సూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంట. నలుగురు సూరిటీలు పెడితే గానీ రాజమండ్రి జైలు నుంచి బయటికి రాలే. నలుగురు సూరిటీలు పెడితే గానీ రాజమండ్రి జైలు నుంచి బయటికి రానోడికి ఈ రాష్ట్ర ప్రజలకు గ్యారంటీ ఇస్తాడంట ఈ చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే నారా లోకేష్ ఢిల్లీకి పోయినాడు. ఒకరోజు చంద్రబాబు నాయుడు కాడికి పోయి అడిగినాడట నా లోకేష్, డాడీ వీళ్ళెవరు నీకు బెయిల్ తేలేకుండారు కానీ నీ తరపున నేనే వాదిస్తా డాడీ అన్నాడంట. ఒరే, ఎంత పనికి మాలిన లాయర్ వాదించినా కూడా ఒక నెలకు బయటికి వస్తారా నేను? నువ్వు వాదించినా ఉంటే ఈ జన్మకు రానరా నేను బయటికి అని అంట. పవన్ కళ్యాణ్కు నారా లోకేష్ నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని. మనం ఎవరినైనా తిట్టినామనుకో, నువ్వు లోకేష్ ఎట తిడతావు, నన్నుగా తిట్టాల్సిందని పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తిట్టినామనుకో వాడిని ఎట తిడతావు, నన్ను తిట్టాలని నారా లోకేష్. ఇట ప్రోటోకాల్ కోసమే మా ఊర్లో కూడా ఇద్దరు కొట్టాడుకుంటా అయినారు. ధర్నా కూర్చుంటేనే విలేకరులు అందరు నాకు మైక్ పెట్టినారు కదా, అటనే మైక్ పెట్టినారు నాయకుడి కాడికి పోయి, సార్ ఎందుకు చేస్తున్నావు సార్ ధర్నా, మీ కార్యకర్తను అరెస్ట్ చేసినారా అని అంటే, లేదు ప్రోటోకాల్ ప్రకారం నన్ను కదా అరెస్ట్ చేయాల్సింది, వాడిని అరెస్ట్ చేసినారు అని అడిగితే దానికి పోలీసు వాళ్ళు ఏమన్నారంట, సార్ అరెస్ట్ చేసినాం కాబట్టి ప్రోటోకాల్ అని అడిగినావు, అదే పొరపాటున లాఠీ చార్జ్ జరిగింటేట సార్, అప్పుడు కూడా ఫస్ట్ నన్ను కొట్టినాకనే వాడిని కొట్టాలి కదా అని అడుగుతావు కదా. అట్లా వీళ్ళకు కూడా పోటీ వచ్చింది ఇప్పుడు, ఎవరికి? పవన్ కళ్యాణ్కు లోకేష్కు, ఎవడెక్కువ తిట్లు తినాలా, ఎవడెక్కువ తన్నులు తినాలా అని. పవన్ కళ్యాణ్ కూడా ఏడబట్టి ఆడ మాట్లాడుతుంటాడు ఏమని, తాట తీస్తా, తోలు వలుస్తా, మోకాళ్ళ పైన కూర్చోబెడతా అని. వీళ్ళ పరిస్థితి ఎట్టుంటుందిరా అంటే, మనం ఇంట్లో ఒక పెద్ద లాబ్రడార్ కుక్కనో లేకుంటే గ్రేట్ డెన్నో పెంచుకుంటాం. అది చూసేదానికి ఇంత పెద్దగా ఉంటుంది కుక్క, కానీ దాన్ని కానీ బయటికి వదిలినామనుకో రోడ్డు కుక్క కలిసి చంపేస్తుంది దాన్ని. ఎందుకురా అంటే రోడ్డు కుక్కకు రోజు కొట్టాడి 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 అలవాటు. దీన్ని మనం ఇంట్లో ఏమో బాగా సున్నితంగా పెంచుతాం. అంటే పవన్ కళ్యాణ్ కూడా తోలు తీస్తా, తాట ఒలుస్తా, 5వ క్లాస్ పిల్లోడు కొడతాడు పవన్ కళ్యాణ్. ఎందుకురా అంటే ఈ పిల్లల కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, అవమానాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. కాబట్టి వీళ్ళకేం తెలుసు, ఏసీ కార్లలో కూర్చునేది, బయటికి వచ్చేది, ఊగిపోయేటట్టు బయట మాట్లాడేది, మళ్ళా ఇంటికి పోయి మరసంగా అన్ని మర్చిపోయి పడుకునేది. ఇదే పవన్ కళ్యాణ్ మైకు పట్టుకొని వీధి వీధి తిరిగి చెప్పినాడు ఏమని, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నా తల్లిని దూషించినారు, నా తల్లి గురించి తప్పుడు ప్రచారాలు చేసినారని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి చెప్పినాడు. అదే పవన్ కళ్యాణ్ ఈరోజు ఏం చేశాడు? చంద్రబాబు నాయుడు సంఖ నాకుతన్నమాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచన చేయండి. వాస్తవానికైతే మన ఇంట్లో వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే కోపం వస్తే కొడతాం, తిడతాం, ఇంకా మనకు శక్తి ఉంటే నరుకుతాం. ఒకవేళ ఒకవేళ అది చేసే శక్తి గాన మనకు లేకపోతే కనీసం అటువంటి వ్యక్తులకు దూరం ఉంటాం. లేదా ఏదో ఒక రోజు మనకు ఆ శక్తి వచ్చినప్పుడు గుర్తు పెట్టుకొని మరి తొక్కుతాం. కానీ ఈడ పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాలు, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, మార్క్సిజము, లెనినిజము, చెగువీరా, ఈ పేర్లు కూడా ఇలా నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినాక నేను చదవడం మొదలుపెట్టిన వీళ్ళందరూ ఎవరు ఏం కథ అని. అంటే ఎందుకు నేను ఈ మాటలన్నీ చెప్తానా అంటే, ఇంతమంది గొప్ప గొప్ప నాయకులు, స్వతంత్ర సమర యోధులు, పోరాట యోధుల గురించి చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఆయన తల్లి గురించి మాట్లాడిన వాళ్ళతో ఈరోజు పొత్తులు పెట్టుకుంటున్నారంటే వీళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత భయమో లేకుంటే ఇదో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతాను. మళ్ళా చెప్తానా, మాటిస్తానా, ఈ రోజు రాష్ట్రంలో దేశంలో ఏ సర్వే తీసుకున్నా, ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకున్నా, ఏ 10 మందిని అడిగినా వచ్చేది ఎవరు అంటే, ఇంకా నేను చెప్పినా కూడా బాగుండదు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాడడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.